నమస్కారం అండి రఘు గారు.
నమస్తే సార్.
ఏంటి ఈ వెరిక్యూర్ అనే ప్రోడక్ట్ మీరు ఆ, రైతాంగానికి ఈ ప్రాంతంలో ఎక్కువగా స్ప్రెడ్ అయింది.
అవునండి.
అయితే రైతాంగం ఎక్కువ ఈ ఏదైతే ఈ ప్రోడక్ట్ ఉందో ఈ ప్రోడక్ట్కి అలవాటు పడటానికి గల కారణాలేంటి? అలాగే ఈ సంస్థ ఈ ప్రోడక్ట్ని ఎప్పటి నుంచి తయారు చేసింది?
ముందుగా చెప్పాలంటే మన వైరి ఐరా ఐరా బయోటెక్ రెండు వేల పద్నాలుగులో మొదలెట్టారండి ఈ కంపెనీని.
ఉమ్,
ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా రీసెర్చ్ మీద ఎక్కువ పోయిందండి.
ఉమ్.
అంటే ప్రోడక్ట్ మార్కెట్లోకి వితౌట్ ఎనీ ప్రాఫిట్స్ నడిచిందనమాట.
ఓకే.
రెండు వేల పద్దెనిమిది నుంచి మార్కెట్లోకి ప్రోడక్ట్ని తీసుకొచ్చారండి. ఈ కా మా ఎండి గారు వచ్చి కార్తీక్ వర్మ ఎండి గారండి.
ఉమ్.
చైర్మన్ గారు వచ్చి మా టీవీ మురళీకృష్ణరాజు గారు అనమాట. రెండు వేల పద్దెనిమిది వరకు కూడా కంప్లీట్గా రీసెర్చ్ మీద నడిచిందండి. ఈ మధ్య మా రెండు వేల పద్దెనిమిది నుంచి గట్ మ్యాజిక్ అని, స్లజ్ ప్రో అని, ఆ, ఇది ఆక్సిలైట్ అని, ఈ టోటల్ జనరల్ ప్రొడక్ట్స్. వైట్ గట్కి మాత్రం gut magic number one product అనమాట అండి. ఇది కూడా మీకు దాని స్ట్రెయిన్స్ కూడా స్పెషల్ స్ట్రెయిన్స్ అనమాట అండి. అలా రన్నింగ్లో నడుస్తూ ఉండగానే మాకు ఆక్వాకల్చర్ కాకుండా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, హార్టికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, లైవ్ స్టాక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి అన్నమాట.